క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నిర్గమకాండము ఏడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. కాగా యెహోవా మోషేతో ఇట్లా నేను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును. నేను నీకు ఆజ్ఞాపించినది యావత్తు నీవు పలకవలెను. ఫరో తన దేశంలో నుండి ఇజ్రాయేలును పోనీయవలనని నీ అన్న అయిన అహరోను అతనితో చెప్పును. అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచి ఐగుప్తు దేశంలో నా సూచక్రియలను నా మహత్కార్యములను విస్తరింపచేసేదను. ఈ మాటలన్నీ చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తున్నాయి. ఒకవైపున గత అధ్యాయాల్లో మోషే నేను వెళ్ళలేనని, నేను నోటి మాంద్యం గలవానని, వాక్చాతుర్యం కలవాన్ని కాదని, అయినా ప్రారంభం నుంచి ఇంత గొప్ప ఆ మాటకారి నేను కాదు, మరి ఎవరినైనా పంపితే మంచిదన్న ఆలోచన పదే పదే తను చేస్తూ దేవునితో మాట్లాడుతున్నప్పుడు కొన్ని అద్భుతాలు మోషే విశ్వాసం వృద్ధి పొందినట్లుగా చేశాడు. ఆ తర్వాత అహరోన్ను కూడా ప్రవక్తగా తోడుగా ఉంచాడు. అంతకు మించి మరింత ధైర్యం కొలిపే మాట ఏంటంటే, ఫరోకు నేను నిన్ను దేవునిగా నియమిస్తున్నాను. ఇంతవరకు బాగుంది, సంతోషంగా ఇక ధైర్యంగా మోషే వెళ్ళవచ్చు. కానీ అక్కడ దేవుడు మరొక మాట అంటున్నాడు, మీ మాట ఫరో వినడు. మరి లాభం ఏముందండి? దేనికోసం వెళ్ళాలి? మీ మాట ఫరో వినడు, పైగా ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అని ఏదో ఒక మర్మయుక్తంగా లేదు. మన జీవితాల్లో అనుకోండి, ప్రార్థిస్తుంటాం, ఎదురు చూస్తుంటాం, కనిపెడుతుంటాం. కొన్ని వెంటనే జరిగిపోతుంటాయి, కొన్ని ఆలస్యం అవుతుంటాయి, కొన్ని మనకు అర్థం అవ్వవు, ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తుంటాం. అయితే ఇక్కడ ఓపెన్గా మోషేకు చెబుతున్నాడు, మీరు వెళ్ళి ప్రయత్నాలు చేస్తారు, ఫరోతో మాట్లాడతారు, నేనే ఫరో హృదయాన్ని కఠినపరుస్తాను గనుక మీ మాట వినడు. ఎక్కడో ఐగుప్తుకు దూరంగా ప్రశాం ప్రశాంతంగా తన మందను మేపుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్న మోషే దగ్గరికి వెళ్ళి మోషేను ఒప్పింపజేసి తీసుకుని వచ్చి ఫరో దగ్గరికి పంపుతూ, తీరా ఫరో దగ్గరికి వెళ్ళి ఇతను మాట్లాడుతున్నప్పుడు ఫరో హృదయాన్ని దేవుడినే దేవుడే కఠినపరచటం. అయితే ఇందులో చాలా అద్భుతకరమైనటువంటి విషయాలు కొన్ని దాగి ఉన్నాయి. ఒకటి చూడండి, దేవుడు చాలా స్పష్టంగా చెబుతున్నాడు, ఒక మాటకే ఒక అద్భుతానికే ఫరో పంపించగలడు, అలాగ హృదయాన్ని దేవుడు మార్చగలడు. కానీ కేవలం ఇక్కడ మారవలసింది ఫరో మాత్రమే కాదు, మోసే కూడా మారాలి.
నా అభిప్రాయాన్ని నేను వెల్లబుస్తున్నాను. గత అనుభవాలు మనం చూస్తే మోసే కూడా దాదాపుగా ఒక రాకుమారులాగా పెరిగాడు గనక, ఐగుప్తు సకల విద్యలు తను నేర్చుకున్నాడు గనక, అతని కోపము, అతని రౌద్రము మనం ఎరిగి ఉన్నాం. ఒకరిని కొట్టి చంపేశాడు, ఇసుకలో బూడ్చిపెట్టేశాడు. ఇప్పుడు ఈ ఎపిసోడ్స్ అన్ని తర్వాత దేవుడే మోషే గురించి ఒక సాక్ష్యం ఇచ్చాడు, భూమి మీద మోషే వంటి సాత్వికుడు లేడు అని. ఇంత ముక్కోపైనటువంటి ఈ మోషే సాత్వికుడిగా మార్చబడింది ఇక్కడే. ఫరో హృదయం కఠినపరచబడుతుంది, మోసే సాత్వికుడిగా మార్చబడుతున్నాడు. దేవుని అద్భుతాలు విస్తరించబడుతూ ఉన్నాయి. దేవుని వాక్యము రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే పదునైనది పదు పదునైనదని మనం ఎరిగి ఉన్నాం కదా. ఆయన కార్యాలు కూడా అలాగనే ఉంటాయి. శత్రువుకు చేయాల్సింది చేస్తూ ఉంటాయి, మనకు చేయాల్సింది చేస్తూ ఉంటాయి. మోసే పదే పదే ఎందుకని తాను వెళ్ళనన్నాడు? మో అంటే మోషే ఒక ఎబిలిటీ గురించి ఆలోచిస్తున్నాడు, నాకంత సామర్థ్యం లేదు అని. ఇలాంటి విషయాన్ని మనం యిర్మీయా గ్రంథంలో మొదటి అధ్యాయంలో చూస్తాం. యిర్మీయాతో దేవుడు మాట్లాడుతూ తన ఉద్దేశాన్ని వెల్లడిపరుస్తున్నప్పుడు అక్కడ యిర్మీయా ఎలిజిబిలిటీ గురించి ఆలోచిస్తున్నాడు, నాకంత వయసు లేదు. నేనంటున్నాను అవైలబిలిటీ. దేవుడు వాడుకోవడానికి కావలసింది ఒకటి ఎబిలిటీ కాదు, రెండవది ఎలిజిబిలిటీ కాదు, సామర్థ్యము కాదు, అర్హత కాదు, ఆయనకు అందుబాటులో ఉండాలి. ఎందుకంటే శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా ఈ కార్యాలు జరుగుతాయి. సైన్యములకు అధిపతిగా యెహోవా సెలవిచ్చుచున్నాడని జెకర్యా నాలుగులో మనం చూస్తాం కదా. మన వ్యక్తిగత జీవితాల్లో కూడా సమస్యలు గుండా వెళ్తున్నప్పుడు సమాధానాలు వెంటనే రాకపోతే మనలో ఉండే కలవరం ఇదే. ఆ మాటకొస్తే మార్తా మరియా లాజరు, లాజరు విషయంలో మార్తా మరియలు సనగలేదా? ఇంతగా ప్రేమించాం, ఇంతగా ఆతిథ్యం ఇచ్చాం, ఇంతగా సత్సంబంధాలు మేము కలిగి ఉన్నాం, ప్రజలందరూ చూస్తూ ఉండగా ప్రభు మమ్మల్ని పట్టించుకోలేదు, వర్తమానం పంపినా త్వరపడి మరణశయ్య మీద ఉన్నప్పుడే రాలేదు, ఇప్పుడు వచ్చి ప్రయోజనం ఏంటి? ఇదిగో ప్రభువా, నీవు మాతో ఉంటే మా సహోదరుడు మరణించేవాడు కాదు. కొంతసేపు వారిలో ఆ యొక్క ఒక ఫ్రస్ట్రేషన్, ఆ బాధ వ్యక్తపరిచారు కదా. మరి ఆలస్యము అలక్ష్యం అన్నట్టుగా ఆలస్యంలో దేవుడు ప్రభు అక్కడ ఎంత గొప్ప అద్భుతం చేశాడు. ముందుగా వస్తే వ్యాధినే బాగు చేసేవాడు, ఆలస్యంగా వచ్చాడు కనుక మరణాన్ని జీవంగా మార్చాడు.
అయితే ఇక్కడ ప్రాముఖ్యంగా దేవుడు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మోషేతో నీవు వెళ్ళి నీ నీవు నీ అన్న అహరోను వెళ్ళి ఫరోతో మాట్లాడాలి. Speaking with God it's okay. దేవునితో మాట్లాడడము, ప్రార్థించడం ఓకే. కానీ మరొక కోణం కూడా మనం ఆలోచన చేయాలి. ఫరో అన్నవాడు మోషేకు సమస్య అయితే, ఫరో అన్నవాడు ఇజ్రాయిళ్లకు సమస్య అయితే, ఇప్పుడు దేవుడు చెబుతున్నాడు మోషేతో, వెళ్ళి ఫరోతో మాట్లాడు, స్పీక్ విత్ your ఫరో. ఇప్పుడు మనం ఆలోచన చేయాలి, దేవునితో మనం మాట్లాడుతున్నాం, సహవాసం చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, మంచిదే. మరొక కోణం ఏంటి? ఏదైతే మనకు శత్రువుగా ఉందో, ఏదైతే మనకు సమస్యగా ఉందో ఆ సమస్యతో మనము మాట్లాడాలి. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ప్రభువు లేని సమయంలో శిష్యుల యొక్క ప్రయాణాన్ని గమనించినటువంటి సాతాను వారిని సమూలంగా నాశనం చేయాలని గాలి తుఫానును వారి మీద రేపి ఆ దోణి పూర్తిగా ఇక మునిగిపోయేటువంటి ఒక దురవస్థలో ఉన్నప్పుడు ప్రభువు నీటి మీద నడుచుకుంటూ రాలేదా? ఆయన గాలిని తుఫానును గద్దింపగా అది మిక్కిలి నిమ్మలమైంది. ఎవరితో మాట్లాడాడు ఆయన? గాలి తుఫానుతో ఆయన మాట్లాడితే మిక్కిలి నిమ్మలమైంది. జెకర్యా గ్రంథంలో కూడా నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో ఒక మాట ఉంటుంది, ఓ గొప్ప పర్వతమా, ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏమాత్రము దానవు, చదును భూమిగా నువ్వు మార్చబడతావు. సమస్యల గురించి ప్రభువుకు కంప్లైంట్ ఇవ్వడమే మాత్రమే కాదు, కానీ ఆ యేసు నామములో తొలగిపోమని సమస్యలతో కూడా మాట్లాడే కోణం కూడా మనకు అర్థమవ్వాలి. నిర్గమకాండం ఏడవ అధ్యాయం ఐదవ వచనం గమనించండి. నేను ఐగుప్తు మీద నా చెయ్యి చాపి ఇజ్రాయేలును వారి మధ్య నుండి రప్పింపగానే నేను యెహోవానని ఐగుప్తులు తెలుసుకుందురు నేను. ఇలాగా ఫరో హృదయం కఠినం అవుతున్న కొలది ఐగుప్తులో అద్భుతాల విస్తారం అవుతూ ఉన్నాయి. తద్వారా ఇజ్రాయెల్ ప్రజల విశ్వాసం వృద్ధి పొందాలి, దేవుని యొక్క గొప్పతనాన్ని మహిమను గుర్తించాలి, అలాగే మోషే గొప్ప ప్రవక్తగా మార్చబడాలి, ఐగుప్తులకు దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు తెలియాలి. ఫరో లాగానే, అచ్చు ఫరో లాగానే శాస్త్రులు, అధికారులు, పెద్దలు అపోస్తులకు వ్యతిరేకముగా కూడుకొని అల్లరి చేసి కొన్ని జీవోలు తయారు చేసి ఈ నామములో బోధించకూడదని, ఈ నామములో ఆ స్వస్థతలు చేయకూడదని, ప్రకటించకూడదని వారిని బెత్తములతో కొట్టి చెరసాల్లో వేసి గట్టిగా హెచ్చరిక చేసినప్పుడు అపోస్తుల కార్యం నాలుగవ అధ్యాయంలో మనం చూస్తాం కదా, ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో, ప్రభువా ఈ సమయమందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక్రియలను మహత్కార్యములు చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము. చాపబడినటువంటి దేవుని యొక్క హస్తం, చాపబడినటువంటి క్రీస్తు యొక్క హస్తాన్ని చూసి అపోస్తులు ధైర్యంగా ముందుకు సాగినట్లుగా సమస్యలతో మాట్లాడేటువంటి ఒక అధికారాన్ని కలిగి ఉన్నవాడే క్రైస్తవుడు.
Christian life is a position to do, to act God's will. శత్రువు అనగానే మనం కంగారు పడిపోయి కలవరపడుతుంటాం. బాగా గమనించండి, ఫరో లేకపోతే అద్భుతం ఉందా? ఫరో కఠినంగా వ్యవహరి వ్యవహరించకపోతే అద్భుతాలు విస్తరించబడతాయా? Our enemies will helps to see the signs and wonders. శత్రువు చాలా సందర్భాల్లో వానికి తెలియక అమాయకుడు వాడు. దేవుని ద్వారా అనేక అద్భుతాలు సూచకలు చేయనట్టుగా వాడే మనకు సహకారి. నేను ఫరోకు నిన్ను దేవునిగా నియమించాను. That is the authority. వెళ్ళి మాట్లాడమంటున్నాడు. లూకా సువార్తలో పదవ అధ్యాయంలో పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చదవాలి. ఆయన సాతాను మెరుపువలె ఆకాశము నుండి పడుట చూచితిని, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకు ఎంత మాత్రము హాని చేయదు, అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపగా మీ పేర్లు పరలోకమందు వ్రాయబడినవని సంతోషించని వారితో చెప్పాను. ఆకాశం నుండి మెరుపు వలె సాతాను పడిపోయాడు, వారిని వాని బలమంతటి మీద మీకు నేను అధికారం ఇస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. This is the time to speak with our Pharaoh. మన జీవితంలో సమస్యగా ఉన్నటువంటి ఏదో, ఫరోగా ఉన్నదేదో, ఆ సమస్యతో మాట్లాడే సమయం ఇది. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి స్తోత్రం. జీవంగల దేవ యేసుక్రీస్తు ప్రభువా, నిన్ను స్తుతిస్తూ నిన్ను మహింపరుస్తున్నాం. ఇదిగో సామర్థ్యం గురించి ఒకరు ఆలోచన చేశారు, అర్హత గురించి ఒకరు ఆలోచన చేశారు. కానీ ప్రభువా, మీ మీ మీరు ద్వారా పంపబడినప్పుడు వారి ప్రవక్తలకు అద్భుతాలు చేయగలిగారు. ఇదిగో ప్రభువా, ఫరోతో మాట్లాడేందుకు మోషేను మీరు పంపారు, మోషేను దేవునిగా మీరు నియమించారు. మీరు ఇచ్చినటువంటి అధికారము ద్వారా మా ఎదురుగా ఉన్నటువంటి సమస్యలతో మేము మాట్లాడుతుండగా యేసు నామములో, ఇదిగో ప్రియ సహోదరి సహోదరులు, వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో అయ్యా వారికి ఆటంకంగా ఉన్నటువంటి ఫరో లాంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో యేసు నామములో మాట్లాడుతుండగా ఆ సమస్యలు వారిని వదిలిపోనట్లుగా చేయండి. క్రీస్తు బిడ్డలుగా సమస్యలు అన్నిటిపైన వారికి అధికారం కలిగి ఉన్నారని, ఇదిగో ఓ గొప్ప పర్వతమా, నువ్వు జెరుబ్బాబెలుని అడ్డగి అడ్డగించడానికి ఎంత మాత్రము దానము కావు, నువ్వు చదును భూమిగా మార్చబడతావు. వీరిలో ప్రతి ఒక్కరూ వారి యొక్క స్థాయిని, వారి స్థానాన్ని గుర్తించి సమస్యలను ఎదుర్కొని ఎదుర్కొనే కృప వారికి దయచేయమని యేసునాథ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.